పల్లవితో చరణ్ అంటాడు, సారీ పల్లవి, ఇందాకేదో ఫ్లోలో అనేశాను, నీ మీద నాకు ఎటువంటి కోపము లేదు, నువ్వు నాకు చాలాసార్లు సహాయం చేశావు, నాకు నీ మీద చాలా రెస్పెక్ట్ ఉంది, నువ్వు భోజనం చేయకుండా అలా ఉండడం ఏంటి, ఉండు నేను ఇప్పుడే వెళ్ళి భోజనం తీసుకొస్తాను అని చెప్పి చరణ్ కిందకి వెళ్ళి ప్లేట్లో అన్నం పప్పు కూర పట్టుకొని తీసుకొచ్చి తిను పల్లవి అని అంటూ ఉంటే నాకు వద్దు చరణ్ అని చెప్పి అంటుంది పల్లవి. నువ్వు ఇలాగే అంటావు, ఉండు నేను తినిపిస్తాను అని చెప్పి ఇక చరణ్ కలిపి తినిపిస్తూ ఉంటాడు. ముద్దలు పెడుతూ ఉంటే చాలా ప్రేమగా పెడుతున్నాడు అని చెప్పి పల్లవి కూడా చాలా ఎమోషనల్గా చూస్తూ తింటూ ఉంటుంది. ఇక చాటుగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు చంటి అలాగే బామ్మ. ఇక చరణ్ అలా పెడుతూ ఉంటే అదే టైంకి ఇటు సుమలత అలాగే అక్షిత వస్తారనమాట. ఏంటి ఈ బామ్మ వాళ్ళు తొంగి తొంగి ఏం చూస్తున్నారు అని చెప్పి వాళ్ళు కూడా వచ్చి చూస్తారనమాట. ఇటు బామ్మ చంటి వాళ్ళు అబ్జర్వ్ చేయరనమాట. ఇక పక్కకు నుంచొని అక్షిత అలాగే సుమలత వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. ఇటేమో రూమ్లో పల్లవికి తినిపిస్తూ ఉంటాడు చరణ్. చూసా మమ్మీ ఎంత బాగా ప్రేమగా పెడుతున్నాడో అని చెప్పి చంటి అంటూ ఉంటే ఇక కోపంగా సుమలత ఒరే చరణ్ ఏం చేస్తున్నావురా అని చెప్పి గట్టిగా అరవడంతో ఇక ప్లేట్ పక్కన పెట్టేస్తాడు. ఇక చరణ్ అలా చూస్తూ ఉంటే రూమ్లోకి వచ్చి అక్షిత సుమలత ఇటు బామ్మ చంటి వీళ్ళంతా వస్తారనమాట. ఏం చేస్తున్నారు నువ్వు హా అని చెప్పి తినిపించడం ఏంటి అని చెప్పి సుమలత అంటూ ఉంటే కనిపించట్లేదా నా మనవడు తినిపిస్తున్నాడు తన కాబోయే పెళ్ళానికి అనగానే కాబోయే పెళ్ళాం అత్తయ్య ఇంకా పెళ్ళి కాలేదు కదా అనగానే ఏముంది మమ్మీ చేసుకుంటే అవుతుంది అనగానే అయినా ఏంటి బావగారు మీరు ఆ పల్లవికి తినిపించడం ఏంటి అని చెప్పి అక్షిత కూడా అంటూ ఉంటే అప్పుడు చంటి అంటాడు, ఏముంది అక్షిత ఇందులో తప్పే ఉంది, నీకు అవసరమైతే నేను తినిపించినా ఏంటి అనగానే అప్పుడు సుమలత రేయ్ మీరిద్దరూ ఆర్య ఆల్రెడీ భార్య భర్తలరా, వాళ్ళు ఇంకా పెళ్లి చేసుకోలేదు కదా అనగానే చేసుకోకపోతే ఆల్రెడీ వాళ్ళకి నిశ్చితార్థం అయిపోయింది, రేపో మాపో పెళ్లి కూడా జరుగుతుంది, ఇంతలో ఏముంది తినిపిస్తే తప్పేంటంట, అయినా భార్య కష్టాల్లో ఉంటే భర్త పట్టించుకోవాలి, అదే చేస్తున్నాడు వాడు, అందులో తప్పేం లేదు అని చెప్పి అంటుంది బామ్మ. ఇక సుమలత ఏమో రే ఇంకొక్క ముద్ద తినిపించినా నేను అస్సలు ఊరుకోను అని చెప్పి అనగానే ఇంకా తినిపించను మామ్ అంటే ఆల్రెడీ అయిపోయింది కదా తినడం ప్లేట్లో అని చెప్పి అనగానే చూసా మమ్మీ ఆల్రెడీ తినిపించేశాడు ఇంకా తినిపించడు కదా అందుకే అలా అంటున్నాడు అని చెప్పి అనగానే ఇక పల్లవి కూడా ఎందుకులేండి మీ అమ్మగారికి ఇష్టం లేదు మీరు నాకు ఇలా తినిపించడం వద్దులేండి, అయినా ఇప్పుడు దాకా మీరు నాకు ఎంత ప్రేమగా ఎంత ఓదారుస్తూ పక్కనే కూర్చొని తినిపించారు, అదంతా అంటే చెప్పకూడదు అనుకోండి మీ అమ్మగారి ముందు, బై మిస్టేక్గా చెప్పేశాను అని పల్లవి అంటూ ఉంటే రేయ్ ఇదంతా చేసావరా అని చెప్పి సుమలత అంటూ ఉంటే అయ్యో కాదు మమ్మీ ఇప్పుడు దాకా ఇదిగో ఈ బామ్మ చంటి వాళ్ళేమో పల్లవి నీకు ఎంతో హెల్ప్ చేసింది, నువ్వేమీ చేయలేదు, తను తినకుండా ఉంటే నువ్వు ఊరికే ఉంటావా అని చెప్పి నన్ను రెచ్చగొట్టారు, ఇక నాకు కూడా పోన్లే పాపమని ఇలా నేను తినిపిస్తున్నాను మామ, అంతకుమించి ఇంకేం లేదు అని చెప్పి చ చరణ్ అలా అంటూ ఉంటే నువ్వు రా ఇక్కడి నుంచి అని చెప్పి పక్కకు తీసుకొస్తుంది సుమలత. ఇక అక్షిత కూడా వెనక్కి వెళ్తుంది. ఇక సుమలత అడుగుతుంది ఏం చేస్తున్నావురా నువ్వు అనగానే మమ్మీ వాళ్ళు అన్నట్టుగా ఏం లేదు మమ్మీ, నేను జస్ట్ ఊరికే క్యాజువల్గా తినిపించాను అంతకుమించి ఇంకేమీ లేదు అనగానే నీకు ఎన్నిసార్లు చెప్పాలరా ఆ పల్లవికి దూరంగా ఉండమని.
అయినా ఎన్నిసార్లు చెప్పినా దాని దగ్గరికి వెళ్తానే ఉన్నావు, అయినా వాళ్ళు చెప్తే తినిపించేస్తావా అని చెప్పి సుమలత అడుగుతూ ఉంటుంది. ఇక ఇటు అక్షిత కూడా వాళ్ళు చెప్తే అంత ఈజీగా తినిపించేస్తున్నారు, రేపు పెళ్లి చేసుకోమంటే చేసుకుంటారా బావగారు అనగానే, ఆ నేనెందుకు బండదాన్ని చేసుకుంటాను అని చెప్పి చరణ్ అంటాడు. మరి ఏంట్రా చెప్పింది చేయి, దానికి దూరంగా ఉండు అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. సరే మామ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు చరణ్. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే హాల్లో బామ్మ అలాగే ప్రసాదరావు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అక్షిత రెడీ అయ్యి కిందకు వస్తుంది. ఇక ఎదురుగా చంటి వస్తూ ఉంటాడు. అక్షిత ఏమో తన కన్ను కొట్టుకుంటూ ఉంటుందన్నమాట. రైట్ సైడ్ కన్ను కట్టుకుంటూ ఉంటే అప్పుడు చంటి అబ్జర్వ్ చేసి, ఏంటి అక్షిత ఇక్కడ బామ్మ వాళ్ళు ఉన్నారు, నా కన్ను కొడతావేంటి, వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు అని చెప్పి అలా చంటి అంటూ ఉంటే, నేనేమి నీకు కన్ను కొట్టట్లేదు, నాకు కన్ను అదురుతుంది అంతే అనగానే, ఏంటి రైట్ I అంటే కుడి కన్ను అదురుతుందా, అది ఆడవాళ్ళకి అంత మంచిది కాదు అని ప్రసాదరావు అంటూ ఉంటారు. ఇక అప్పుడక్కడికి సుమలత, చరణ్ అలాగే పల్లవి వీళ్ళంతా వస్తారు. ఇక బామ్మ కూడా అంటుంది, ఏదో నువ్వు అనుకున్నది నెగిటివ్గా అంటే రివర్స్లో జరగడమో లేదంటే నీకేదైనా చెడు జరగడమో జరగబోతున్నట్టుంది అనగానే, అయ్యో బామ్మ అత్తయ్య గారు ఈ రోజులో అవన్నీ పట్టించుకుంటారా అనగానే, అయ్యో నిజంగా అలా అవుతుందమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పటిదాకా ఏం అవ్వలేదుగా అని చెప్పి బామ్మ అదే సుమలత అంటూ ఉంటే ఈ లోపల ఇంటి ముందుకి కారు చాగుతుంది. గుండమ్మ అలాగే ఆదిత్య దిగుతారు, అలాగే పంతులు గారు కూడా దిగుతారు. ఇదిగో దీని కన్ను కొట్టుకుందిగా అవుతున్నట్టుంది అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇక అక్షిత కూడా ఇదేంటి గుండమ్మ వాళ్ళు వచ్చారు, నా కన్ను కట్టుకోవడానికి ఇదే నా సింబల్ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక గుండమ్మ వాళ్ళు రావడంతో ఎలా ఉన్నారమ్మా నాన్న అని చెప్పి పలకరిస్తుంది పల్లవి. రండి రండి కూర్చోండి అని చెప్పి బామ్మ పలకరిస్తుంది, వాళ్ళని కూర్చోపెడుతుంది. ఇక పంతులు గారితో వచ్చాము అంటే ఇటు పల్లవి చరణ్కి పెళ్ళి చేద్దామనుకున్నాం కదా, ముహూర్తం పెడదామని పంతులు గారిని తీసుకొచ్చాము అని చెప్పి అనగానే, అదేంటి ఆల్రెడీ పెళ్ళి చేద్దామని చెప్పాను కదా, పదే పదే ఏంటి పెళ్ళి ఇప్పుడు అర్జెంటుగా చేసేయాలా ఏంటి, పంతులు గారిని మరీ తీసుకొచ్చేసారు అని చెప్పి సుమలత అంటూ ఉంటే అప్పుడు ప్రసాదరావు, ఏంటి సుమ వాళ్ళు చెప్పారు కదా పంతులు గారిని తీసుకొస్తామని, అయినా పెళ్లి చేద్దాం అనుకున్నాం, ఇంక ఊరికూరికే మాట మార్చకు అనగానే, అసలు నేను ఈ పెళ్లి జరగాలంటే పల్లవికి ఒక కండిషన్ ఒకటి మాట చెప్పాను అని చెప్పి సుమలత చెప్తూ ఉంటే ఇక అప్పుడు సుమలత పక్కనే ఉన్న అక్షిత, ఆగండి అత్తయ్య గారు మీరు ఇప్పుడేం మాట్లాడకండి అని చెప్పి సైకిల్ చేసి మాట్లాడుతుంటే ఆపేస్తుంది. ఇక గుండమ్మ అబ్జర్వ్ చేసి ఏం చెప్పారు పల్లవికి అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు పల్లవి అదేం లేదులే అమ్మ అని చెప్పి కవర్ చేస్తుంది. ఇటు సుమలతకి అక్షిత నేను తర్వాత చెప్తాను, ఇప్పుడైతే మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పి అంటుంది. ఇక పంతులు గారేమో నేను ముహూర్తం పెడతాను అని చెప్పి చూస్తారనమాట. వీళ్ళిద్దరు పేరు బలాల మీద అయితే ఈ నెల ముప్పయో తారీఖు అంటే ఇంకొక నెల రోజులు టైం ఉంది, వీళ్ళ పెళ్ళికి మంచి ముహూర్తం దొరికింది అని చెప్పి పంతులుగా చెప్తే అయితే ఆ ముహూర్తమే ఖాయం చేయండి అని చెప్పి అంటారనమాట బామ్మ ఇటు గుండమ్మ వాళ్ళు. ఇక గుండమ్మ అంటుంది, నెల రోజులంటే చాలా తక్కువ టైమే, షాపింగ్ అని ఇంకా ఎల్లి పనులు ఉంటాయి, మేమైతే ఇక చాలా పనులు ఉంటాయి కాబట్టి స్టార్ట్ చేసేస్తాం పెళ్లి పనులు అని చెప్పి గుండమ్మ చెప్తుంది. మేము కూడా స్టార్ట్ చేస్తామని బామ్మ కూడా అంటుంది. సరే అమ్మ పల్లవి బయలుదేరుతాము అని చెప్పి ఇక వాళ్ళు బయలుదేరిపోతారు. ఇక చరణ్ ఏమో నా మాట ఎవ్వరు వినట్లేదు అని చెప్పి కోపంగా ముహూర్తాలు పెట్టేసరికి డాబా పైకి వెళ్ళిపోతాడు కోపంగా. మరోపక్క అక్షితని అడుగుతుంది సుమలత ఎవరు లేకుండా చూసి, ఎందుకు నన్ను ఆపేశావు, గుండమ్మకి చెప్పేదాన్ని కదా కండిషన్ పెట్టాను సొంత అమ్మా నాన్నని తీసుకురావాలని అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత అలా చెప్తే మన కన్ను మనమే పొడుచుకున్నట్టు అత్తయ్య గారు, అంటే గుండమ్మకి ఆల్రెడీ కొంచెం డౌట్ ఉంది పల్లవి ఎక్కడ తన సొంత కూతురా అని చెప్పి ఆ డౌట్తోని ఎంక్వైరీ కూడా చేసింది పెంచిన అమ్మా నాన్న వాళ్ళని. కాకపోతే వాళ్ళు మేము ముందుగా లాక్ చేయడంతోనే వాళ్ళతో అబద్ధం చెప్పించాము, ఇప్పుడు పెంచుకున్న వాళ్ళు నిజంగానే పెంచుకున్న వాళ్ళతో తెలిస్తే ఇక డిఎన్ఏ టెస్ట్ అని అదని ఇదని పల్లవి సొంత కూతురేమో అని చెప్పి ఇంకా ఇంకా బలం అయి పెరిగిపోతుంది. అదంతా ఎందుకు, అందుకే ఆపమన్నాను అని చెప్పి అంటుంది అక్షిత. మరోపక్క డాబా మీద ఉన్న చరణ్ దగ్గరికి వెళ్తారనమాట చంటి బామ్మ. రేయ్ ముహూర్తాలు పెట్టేసరికి సిగ్గుతో ఇక్కడికి వచ్చావా అనగానే సిగ్గు లేదు పాడలేదు ఈ పెళ్లి జరగదు అనగానే మొదటి నుంచి ఈ డైలాగ్ చెప్తూనే ఉన్నావు, ఇప్పటికే ఎన్నిసార్లు చెప్పావు, అయినా మీ పెళ్ళయ్యాక మీ జీవితం ఎలా ఉండిపోతుందో ఆలోచించుకో అని చెప్పి బామ్మ అంటూ ఉంటే ఇక చరణ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక పల్లవి పొద్దునే లేచి కాఫీ అడగడము, ఇది మన ఇద్దరం భార్యాభర్తలం ఏదైనా yeah fifty percent fifty percent చేయాలి పనులు, సగం సగం పంచుకుందాము అని చెప్పి తను బట్టలు ఉతికితే తను మడత పెట్టడం, ఇల్లు ఊడిస్తే తను మోపు పెట్టడం, ఇలా అన్ని పనులు చేయిస్తూ ఉంటే వామ్మో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఈ లోపల పల్లవి అక్కడికి వస్తుంది. ఇదంతా నీ వల్లే అని చెప్పి నాకు నేను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పి చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదేంటి బామ్మగారు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని ఇన్నిసార్లు అంటున్నారు చరణ్ అని చెప్పి అలా పల్లవి అంటూ ఉంటే వాడు మొహంలే వాడు అలాగే అంటాడు, కానీ వాడికి నువ్వంటే చాలా ఇష్టం అని అంటూ ఉంటే ఇటు చంటి కూడా నువ్వు లావుగా ఉన్నావని ఒక్క ఇదితోనే అనేకి అది మిగతా అంతా నువ్వంటే ఇష్టం వదినా అని చెప్పి అంటాడనమాట చంటి. ఆ తర్వాత బామ్మ అంటుంది, అవును హాస్పిటల్కి వెళ్ళాలన్నావు కదా పల్లవి అనగానే అవును బామ్మగారు ఇప్పుడు బయలుదేరుతున్నాను అని చెప్పి హాస్పిటల్కి వెళ్తుంది. హాస్పిటల్కి వెళ్ళగానే పెంచిన తల్లి అడుగుతుంది, అదేంటి పల్లవి నా మీద ఇరవై లక్షలు ఖర్చు పెట్టావంట కదా, అంత డబ్బులు ఎక్కడివి ఏంటి అని చెప్పి అనగానే అదంతా నీకెందుకమ్మా, ఎక్కడి నుంచో తెంచాలే, నువ్వు మాత్రం దాని గురించి ఆలోచించకు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అసలు నా గురించి ఎందుకమ్మా అంత ఖర్చు పెట్టావు, నేనేమవుతానని అనగానే అదేంటమ్మా నువ్వు పెంచిన తల్లివి, కానీ నువ్వు నన్ను ఎప్పుడు ఎక్కడో దొరికిన పిల్లలాగా నన్ను ఎప్పుడూ ఏం పెంచలేదు, సొంత కూతురులాగే పెంచావు, నువ్వు కూడా నాకు కన్న తల్లిలాగే అమ్మా అని చెప్పి ఇక ఇద్దరు ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటారు. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.